నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. దొరికితేనే దొంగ, లేకుంటే ఉంటే అందరూ దొరలే అనేది నానుడిగా మనం వింటానే ఉంటాము. ఆ సామెత యాజ్ it is యాప్ట్గా ఎవరికి రా సెట్ అవుతుందంటే మన ఆంధ్ర రాష్ట్రంలో నెంబర్ వన్ ర్యాంకు కొట్టేటువంటి వ్యక్తి కారుమూరి వెంకటరెడ్డి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ మధ్య వరకు అగ్గి మీద గుగ్గిలు పోయినట్టు, లేకుండా ఉంటే ఏదో రాళ్లలోనో కంపల్లోనో అడుగులు పెట్టినట్టు ఆయన ఈ మధ్య అసలే కోతి, ఆ తర్వాత కళ్ళు తాగింది, మళ్ళీ ఇంకా నిప్పులు అడుగు పెట్టినట్టు వ్యవహరించాడు. ఏ విషయానికంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కొణిదెల Pawan Kalyan గారు, వీళ్ళు తెలంగాణలో ఉంటారంట, హైదరాబాద్లో ఉంటారంట, ఆంధ్రాకి రారంట, ఆంధ్రాని పరిపాలించరంట, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగులు వాళ్ళకు పట్టవంట. ఇంతింత లావు నోరేసుకొని ఆ సాక్షి మీడియాలో ఒక పక్క యాంకర్ ఈశ్వర్ నవ్వుతూ ఉండడము, ఈయన ఓవర్ యాక్షన్ చేయడం, ఇదే సరిపోతా వచ్చింది. అయితే ఈ రోజున ఈ కారుమూరి వెంకటరెడ్డి ఎక్కడ అరెస్ట్ అయినాడంటే ఇదే తెలంగాణలోని, ఇదే హైదరాబాద్లో. అదేనని చెప్పింది, దొరికితేనే దొంగ, లేకుండా ఉంటే అందరూ దొరలే అని చెప్పి. ఎవరైనా వాళ్ళకి టైం లేక అప్పుడో అప్పుడో వాళ్ళ ఫ్యామిలీ ఒక కొంతమంది బంధువులు ఉన్నారు, తెలంగాణకు పోయేస్తారు, హైదరాబాద్ పోయేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తెలంగాణకు వెళ్తున్నారా, లేకుంటే హైదరాబాద్కి వెళ్తున్నారా? ఆయనకు అసలు ఆడ ఏమన్నా క్యాడర్ ఉన్నదా, లేకుంటే అంటే ఆయన అభిమానించేటువంటి వ్యక్తులు ఉన్నారా? ఒకవేళ ఉండొచ్చు అడప అడప అక్కడ, కానీ మరోసారి తెలంగాణలో అడుగు పెట్టలేము అనేటువంటి, అంటే పూర్తి స్థాయిలో దివాలా తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పార్టీని దివాలా తీసేశాడు. ఇప్పుడు కాకుండా ఇంకొక రోజు ఒక ఎంపీ గెలిచాకడ కేంద్రంలో కొద్దిపాటి బలం ఉంటుందని చెప్పి పోరాట నైజం లేదో జగన్మోహన్ రెడ్డి గారిలో ఎప్పుడో వదిలేశాడు, గాలికి వదిలేశాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకొని చూడు ఒకసారి అర్థమవుతుంది, ఎందుకంటే ఆయన మీ లీడర్ కదా. కానీ అవన్నీ అవసరం లే. ఈ చంద్రబాబు నాయుడు గారి గురించి, Pawan Kalyan గారి గురించి హైదరాబాదు విషయంపై నేను మాట్లాడినాడు. ఏదేమైనా కూడా హైదరాబాద్లోనే అరెస్ట్ అయినాడు. అయితే అరెస్ట్ అయ్యేటువంటి క్రమంలో, అయితే ఇవాళ కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి ఈ క్రమంలో ఆయన చేసినటువంటి వ్యవహారం ఒకటైతే బయటకు వచ్చింది. ఏంద్రా అంటే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడానికి పోతే ఆ సమయంలో ఆయన బాత్రూంలోకి దూరి హార్పిక్ బాటిల్ ఎత్తుకున్నాడంట. అంటే ఇంకా ఆయన యాసిడ్లు గీసిడ్లు ఏం కనపడలా, హార్పిక్ బాటిల్ ఎత్తుకొని తాగేదానికి ప్రయత్నం చేశాడు. కనీసం అది తాగినా ఆయన నోటికి ఉండేటువంటి ఆ గబ్బు, ఆ దురద, ఆ దుర్వాసన అట్టే పోయిండేటి ఏమో. అంటే బెదిరించడం అంటే ఏ రేంజ్ సైకోయిజం ఉండదో చూడండి. ఈ వ్యవహారం నాకు చెప్తా ఉంటే ఇదే తరుణంలో నాకు తెలంగాణలో గతంలో ఎలక్షన్ సమయంలో ఓటుగా వేయకుండా ఉంటే నేను చచ్చిపోతాను అని చెప్పినటువంటి ఒక ఎమ్మెల్యే గుర్తొస్తున్నాడు. ఎవర్రా అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి, ఈ రోజున షోకేసులు చేస్తా ఉన్నాడు, ఈ రోజున అరుపులు అరుస్తూ ఉన్నాడు Kaushik Reddy. As it is పెద్ద తేడా ఏం లేదు. నాకు కన్నా ఓటు వేయకుండా ఉంటే నేను చచ్చిపోతాను, ఇదే నా ఆఖరి ఎలక్షను, భార్యా బిడ్డల కల్లోని నన్ను బతికించండి అని చెప్పి ఆయన చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. ఏదేమైనా అక్కడ ఎలక్షన్లో నెగ్గినాడు. ఎలక్షన్లో నెగ్గేదానికంటే ముందు ఆయన చెప్పింది ఏంటంటే, ఏ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసినా కూడా అంటే ఆయనకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చేమో బీఆర్ఎస్ గెలుస్తుందని, మా నియోజకవర్గానికి నేను వెయ్యి కోట్లు తెచ్చాను అని చెప్పి ఆ నియోజకవర్గానికి ఆయన మాట ఇచ్చినాడు. కానీ ఏం చేసినా అంటే యూఎస్కి యూకేకి ట్రిప్పులు కొడతా వస్తున్నాడు. ఎవరు మర్చిపోవాలి ఇటువంటి సంఘటనలు. అదే అనేది దొరికితేనే దొంగ, లేకుంటే అంటే అందరూ దొరలు. ఇలా బ్లాక్మెయిల్ ధోరణికి వెళ్ళేటువంటి నైజంలో కొంతమంది ఉన్నారు. అది మరి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, వైసీపీ పార్టీ వాళ్ళు కావచ్చు. అయితే ఈయన ఎందుకు అరెస్ట్ అయినాడు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఈ హార్పిక్ వెంకటరెడ్డి గురించి ఎందుకు అరెస్ట్ అయినాడంటే, ఆ మధ్య పరకామణిలో దేవుడు డబ్బులు దొంగలిస్తున్నారు, దేవుడు డబ్బులు దొబ్బేస్తున్నారు అని చెప్పి ఒక అతను కేసు పెట్టాడు. పాపము sincere police officer Satish Kumar ఆయన కేసు పెట్టాడు. కేసు పెట్టినప్పుడు ఒకవేళ రాజకీయంగానే మనం ఆలోచన చేద్దాం, ఎవరికి ఉపయోగపడుతుంది? గతంలో ఆ వైసీపీ హయాంలో తప్పులు చేసిన వాళ్ళు కదా అరెస్ట్ అవుతారు, టీడీపీ వాళ్ళు ఎవరన్నా ఆనందపడతారు కదా ఒకవేళ వాళ్ళు కానీ అరెస్ట్ అవుతా ఉంటే. ఒకవేళ రాజకీయ కోణంలోనే చూస్తే దేవుడు కోణాన్ని కూడా వదిలేసి వీళ్ళు ఎందుకు ఒకవేళ సతీష్ కుమార్ గారిని చంపాలని ప్రయత్నం చేస్తారు? అసలు ఆ ఛాన్సే లేదు. ఆ కాలంలోనే కేసు పెట్టాడు. ఇది అదే వైసీపీ వాళ్ళకి సంబంధించి ఆ రవికుమార్ ఎవరైతే డబ్బులు ఎత్తేస్తా ఉన్నారో ఆయన పైన కేసు పెట్టాడు. ఎందుకంటే ఆ రోజున చెట్టు కింద ప్లేడర్లో చేసేటువంటి ఆ లోక్ అదాలత్లో ఆ సెటిల్మెంట్ అయిపోయింది. కేవలం పన్నెండు కోట్ల సెటిల్మెంట్ అయిపోయింది. ఏకంగా నాలుగు వందల కోట్ల పైచిలకు డబ్బులు ఎత్తేస్తే దేవుడు డబ్బు దానికి దిక్కు దివాణలే. అది ఖచ్చితంగా భక్తులు ఇచ్చినటువంటి డబ్బులు, అది బయటికి రావాల్సిందని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళు మంచోళ్ళు కావచ్చు, చెడ్డోళ్ళు కావచ్చు, అని నేను అనేది ఏంటంటే సాక్షులు, దోషులు ఇలా రకరకాలుగా ఎవరైతే ఆ ఎన్విరాన్మెంట్ మొత్తంలో ఆ కాలంలో పనిచేశారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మన్నారు. ఆ క్రమంలో ఈ యొక్క సతీష్ కుమార్ పాపము ట్రైన్లో బయలుదేరినప్పుడు ఆయన్ని చంపేశారు. ఇది క్లారిటీ. ఎందుకంటే ఈ మాట కూడా నేను అని ఉండకూడదు. ఇదే మాదిరి చేసినాడు, ఒక తప్పు చేశాడు వెంకటరెడ్డి. ఈ పోలీసు వాళ్ళు ఒక పక్క విచారణ చేస్తున్నారు, అది మంచా చెడా, నిజంగానే ఆయన ఏమైనా సూసైడ్ చేసుకున్నాడా, ఇవన్నీ బయటికి రావాలా. ఇదే విషయాన్ని నేను గతంలో జరిగినటువంటి వ్యవహారాన్ని కూడా నేను చెప్తా. ఏంటంటే ఈ మధ్య కాలంలోనే కర్నూలులో ఆ మధ్య బస్సు యాక్సిడెంట్ అయితే ఏం చెప్పింది ఆవిడ, బెట్టింగ్ రాని ఒక ఆవిడ ఉంటుంది శ్యామల. ఆ శ్యామల బయటకు వచ్చి ఏం చెప్పిందంటే మొత్తం ఈ కూటమి ప్రభుత్వం బస్సును పేల్చేశారు, కాల్ చేశారు, ఆ రకాన్ని పోర్ట్రేట్ చేసింది. సర్వీస్ లేని బస్సులకి ఎందుకు వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి. అసలు ఆ బస్సు ఎక్కడ తయారైంది, ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు, ఏ రాష్ట్రం నుంచి ఏ రాష్ట్రానికి వెళ్తుంది, దాని గురించి మాట్లాడేది ఎలా? అలా నోటి దోల నోటి దొరతో మాట్లాడినటువంటి వ్యక్తి యాంకర్ శ్యామల. ఆవిడకి ఏ గతి పట్టిందో మనం చూసాం. పోలీసు వాళ్ళు రామా, నీకు ఉండేటువంటి సోర్సెస్ తీసుకొని రా, ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు శిక్షిద్దాం, ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉన్నాయో మీ మీరు అనేటువంటి మీరు ఎత్తి చూపించేటువంటి తప్పులు వాళ్ళని ఖచ్చితంగా విచారణ పిలుస్తాం, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి ఆవిడకి నోటీసులు పంపించారు. ఆవిడ చెప్పినటువంటి వ్యాఖ్యలు వింటే అవాక్ అవుతారు రాష్ట్ర ప్రజలు. ఏం చెప్పింది, నాకు పైనుంచి sajjala రామకృష్ణారెడ్డి వాళ్ళు మా అధినేతలు పంపించారు, ఆ స్క్రిప్ట్ చదివినానండి, నన్ను ఇది ఒక్కసారికి వదిలేసేయండి అని చెప్పి ఆవిడ విన్నవించుకునేది. అది ఆ ఎపిసోడ్ చూసాక ఈ వెంకటరెడ్డి అనేటువంటి మాటలు ఏమని, పరకామణి దేవుడికి సంబంధించి డబ్బులు లెక్కించేటువంటి ఏదైతే అది ఉంటుందో ఆ యొక్క వ్యవహారము, ఆ బిల్డింగ్ని పట్టుకొని నారామణి అని మార్చేయడం చూడండి. నారామణి, ఇదే మీకు సిగ్గు రాదా అసలు? సిగ్గు శరం ఉండదా? గతంలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఒక ఖద్దరు చొక్కా అయిపోయినా ఈ నలుపు పులివే విధంగా లేదా బురద రాసే విధంగా గతంలో మీరు ప్రయత్నాలు చేశారు, ఎవరన్నా మర్చిపోయినారా? అయినా సరే సాక్షి వాళ్ళు నా కాలంలో క్షమించి ఆ కేసు కూడా కోర్టులో ఉన్నదనుకుంటున్నాను ఇప్పటికే. ఆ పాన్లేని క్షమించిన పాపానికి ఇలా పరకామణిని కాస్త నారామణి అని నోరేసుకొని పడిపోయినాడు ఇది వెంకటరెడ్డి. ఏది ఈ పోలీసు విచారణలో ఈ సతీష్ కుమార్ని ఎవరు చంపినారనేటువంటి వ్యవహారం నడుస్తూ ఉన్నప్పుడు గతంలో పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు ఇదే మాదిర మొత్తం నారా చంద్రబాబు నాయుడు చేసేసాడు, మొత్తం నారా చంద్రబాబు నాయుడు చేసేసాడు. మరో పక్క హిందుత్వవాది అయినటువంటి Pawan Kalyan చేసేసాడు, Pawan Kalyan చేసేసాడు. ఇదే కదా మీరు మాట్లాడినటువంటి మాటలు. వీళ్ళ కర్మ పాపము. ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళు అభివృద్ధి చేయాలా, సంక్షేమాలు చేయాలా, వాళ్ళని వీళ్ళని మేనేజ్ చేయాలా, ఏది బయట నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తుల్ని సార్ మంచి మర్యాదలు ఎన్ని చేసి వాళ్ళకు ఏ పూటకు ఆ పూట మా దాంట్లో పెట్టుబడులు పెట్టడానికి అనువుగా ఉంటుంది, మీకు పలానా రాయితీలు ఇస్తాను. వీళ్ళు ఈ జోకొట్టంతోనే సరిపోతుంది పాపము. మీలాంటి కోన్కిస్కా రోడిగాళ్ళు జోలు పోవాలంటే వాళ్ళకి సమయం లేదు. మీరు ప్రతిరోజు చెప్పులో ముళ్ళు మాదిర, చెవిలో జోరికి మాదిర ఈ కూటమి ప్రభుత్వంలోని మంచి చేసేటువంటి పెద్ద పెద్ద వాళ్ళని కెలుకుతానే ఉన్నారు. కానీ పాపం పడినప్పుడు ఇదో ఇదే మాదిరి అవుతుంది. ఈ వెంకటరెడ్డికి ఏదైతే జరిగిందో అదే పాస్టర్ ప్రవీణ్ వ్యవహారం నేను చెప్పినట్లు ఇంకో వాళ్ళు సీసీ కెమెరాలన్నీ తీయడం, పోలీసు వాళ్ళందరూ ఇన్వాల్వ్ అవ్వడం, ఈ రకాన చేస్తే తప్ప తప్పు ఎవరు చేశారో, ఎవరి తప్పిదం వల్ల అది జరిగిందో బయటపడలా. ఇదే మాదిర ఇతను సతీష్ కుమార్ ఎవరైతే మరణించారో ఆయన అరవై అడుగుల దూరంలో చచ్చిపోయినాడు. ఏది ఆ ట్రైన్ పోయేటువంటి ఆ జాడ ఏదైతే ఉంటుందో ఆ రైల్వే ట్రాక్ పైన అరవై అడుగుల దూరంలో అంతే బాడీ వెయిట్ పెట్టి ఆ పోలీస్ అధికారులు రెండు మూడు సార్లు ట్రైల్ వేస్తే తప్ప ఏం జరిగింది అనేటువంటి విషయం పోలీసు వాళ్ళు కూడా అర్థం కాల. ఎంత ఒకవేళ ఆ బాడీ వెయిట్ని తోస్తే పది అడుగుల దూరంలోనో పన్నెండు అడుగుల దూరంలో పడుతున్నారు, కానీ అరవై అడుగుల దూరంలో ఎవరు పడతారు అంటే హింసించి హింసించి తరిమి తరిమి చంపినారు ఆ మనిషిని. అది ఎవరు చేశారు ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఎస్ వెంకటరెడ్డి చెప్పినట్టు ఇదే కన్నా కూటమి ప్రభుత్వం వాళ్ళు కన్నా తప్పు చేసింటే పోలీసు అధికారులు ఇంత దూరం ఎవరు చంపినారు ఎవరు చంపినారు అని చెప్పి వెతుకులాడాల్సినంత ప్రయత్నమే ఉండాది. ఏది చాప కింద నీరు మాత్రం వదిలేయచ్చు కదా, ఏమి తెలియదులే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు వదిలేయచ్చు కదా, అధికారం వాళ్ళ చేతుల్లో ఉన్నది కదా. ఎవడు తప్పు చేశాడో వాడు ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తానే ఉన్నారు, తపన పడతానే ఉన్నారు. దాన్ని మనం హర్షించాలి. కానీ ఈలోపు ఆ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఏదో మీడియాలో మాట్లాడినారు. ఏది ఆ రోజున వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు ఎట్టయితే Vijayasai Reddy బయటకు వచ్చి అది గుండెపోటు గుండెపోటు అన్నాడో అదే మాదిరి పాపం ఈ Satish Kumar sincere police officer పాపం మూడేళ్ళు పెట్టున్నాడు. జాలి దయ కరుణ ఏ మాత్రం లేకుండా మీ లాభాపేక్షతో దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచిలకు కేవలం పరకామణి వ్యవహారంలోని మీరు డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తులు ఈ రోజున ఆ మనిషిని లేకుండా ఎలిమినేట్ చేసేసారు. అటువంటి దానిపైన కూడా ఈ ఏదైతే రోజుకి ఎనిమిది వేలు పన్నెండు వేలు లెక్కన సాక్షి నుంచి లబ్ధి పొందేటువంటి ఈ కారుమూరి వెంకటరెడ్డి నోటి దూలతో ఈ రోజున అబాసు పాలైపోయి ఈ రోజు జైలు పాలైనాడు, అరెస్ట్ అయినాడు. అది ఎవరికైనా ఎంత తోడికైనా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది. లేదా ఆయన అధికార ప్రతినిధి, ఆ సాక్ష్యాధారాలు, ఆ డాక్యుమెంటేషన్ అంతకంటే అవకాశం ఏ పార్టీ అయినా కావచ్చు, వైసీపీనా Janasena టీడీపీనా ఏ పార్టీలైనా కావచ్చు, బీజేపీ అయినా కావచ్చు, అధికార ప్రతినిధి అనే హోదా ఇచ్చినప్పుడు ఎంత హుందాగా ఉండాలా? డాబర్ మ్యాన్ మాదిర ఈదిని పడి నోరు వేసుకొని అడ్డు అదుపు లేకుండా ఆ మురికి నోరుకి ఏవి ఏమేసి క్లీన్ చేస్తారో మనం చెప్పలేం. కానీ ఆయన అనుకున్నట్టు మొత్తం మీద వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు క్లైమాక్స్లో ఆయనకు అర్థమైపోయింది, హార్పిక్ ఒక్కటే శరణ్యము ఆ నోటు కంపు పోవడానికి అని చెప్పి ఆయన అయితే హార్పిక్ ఆఖరి నిమిషంలో ఆ అస్త్రం అలా ఎత్తుకున్నాడని నేనైతే ఖచ్చితంగా చెప్తా. ధన్యవాదాలు.